హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వాటర్ బాటిల్తో అయితే వాటర్ బాటిల్ పాలిథిన్ కవరు వేస్ట్గా పడేసే వాటితో అయితే సూపర్ ఐడియా. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇంట్లో అందంగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసుకునే కంటే మనము అందంగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా అయితే పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, ఇలాంటి కలర్ కలర్ కవర్స్ వస్తుంటాయి కదా, అవి పడేసుకునే కంటే ఇలా ఉంచేసుకోవాలి. ఈ విధంగా ఈ చివరికి ఆ చివరికి కట్ చేసుకోవాలి. చాలా ఈజీ, సింపుల్, చాలా అందంగా అయితే వస్తుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా మడత వేసుకోవాలి. మళ్ళీ మడత వేసుకున్న తర్వాత ఈ విధంగా ఇలా మడత వేసుకొని ఇలా మనకి ఎంత మనం కావాలనుకుంటున్నామో అంతవరకు ఇలా మడతలు అయితే వేసుకోవాలి. ఇలా మడత వేసుకున్న తర్వాత నేను ఒక బాటిల్ మూత అయితే తీసుకుంటున్నాను. ఇలా మూత తీసుకొని ఈ విధంగా చుట్టూ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని చుట్టూ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. రౌండ్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత పిన్ పాయింట్తో పిన్ కొట్టుకోవాలి. సెంటర్కి వెళ్ళి ఇలా పిన్ కొట్టుకోవాలి. ఇలా పిన్ కొట్టుకున్న తర్వాత నీట్గా చిన్నగా దగ్గర దగ్గరికి ఇలా కట్ చేసుకుంటూ పోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలా అనుకోవాలి. ఇలా అనుకున్నామంటే మనకి రౌండ్గా బాల్లా ఫ్లవర్లా అయితే వస్తుంది. ప్రతి ఒక్కటి చుట్టూ ఇలా అనుకోవాలి. ఇలా అనుకుంటే బాల్ అయితే మనకు రెడీ అవుతుంది. ఇలా బాల్ అయితే వస్తుంది. అంటే చిన్న ఫ్లవర్లా మన ఇష్టం చూడు, బొడ్డుమల్లి పూలు అంటారు, అలా అయితే ఉంటాయి. అన్ని కవర్స్ మనకి కలర్స్ ఎన్ని కలర్లు కావాలనుకుంటే అన్ని కవర్లు వేరు వేరు కవర్లు డిఫరెంట్ కలర్లతో ఇలా చేసుకోవాలి. ప్రతి కవరు ఇదే మాదిరిగా కట్ చేసుకొని మనము ఫ్లవర్స్ ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లు రెడీ చేసుకోవచ్చు. ఇలాంటివి ఫ్లవర్స్ ఇవి ఒక్కటే కాదండి, చాలా విధాలుగా అయితే వీడియో అప్లోడ్ చేశాను. లాస్ట్ వరకు అయితే మీరు ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఎంత అందంగా వేస్ట్గా పడేసే వాటితో మనం రెడీ చేసుకోవచ్చు అనేది మీకు అర్థమవుతుంది. చాలా వీడియోస్ ఉన్నాయండి. వేస్ట్గా పడేసుకునే కంటే మనము అందంగా రెడీ చేసుకోవచ్చు. ఓల్డ్ is gold అన్నట్టు.
లాస్ట్ వరకు అయితే ఇప్పుడు మీరు ట్రై చేయండి, లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే అస్సలు మిస్ కాకండి. చాలా అందంగా అయితే రెడీ చేసుకోవచ్చు, చూస్తే మీకే తెలుస్తుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని సేమ్ మనకు ఫస్ట్ మనము ఫ్లవర్ కట్ చేసుకున్నాం కదా, అలా బాటిల్ మూత పెట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేసినా కానీ మనకు వచ్చి పడిపోతుంది, మార్కింగ్ వేయాలనే లేదు. చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముందు పిన్ పంచ్ కొట్టుకున్నా ఏం కాదు, వెనక్కి కొట్టినా ఏం కాదు, మన ఇష్టం. పేపర్ కాబట్టి అతుక్కొని ఉండిపోతాయి, జారిపోవు అనమాట. అందుకే నేనైతే కట్ చేసిన తర్వాత ఇలా రౌండ్ అయితే పిన్ పంచ్ కొడుతున్నాను. ఈ విధంగా కొట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ, లాస్ట్ వరకు అయితే చూడండి. సింపుల్ అనుకోకండి, అంటే చేయడానికి సింపుల్గానే ఉంటుంది కానీ చూడడానికి అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకోమని సేమ్ అదే మాదిరిగా ఇలా చుట్టూ కట్ చేసుకోవాలి. ఇంకా వాటర్ బాటిల్ నేను ఎంత అందంగా ఫ్లవర్ వాజ్కి కట్ చేస్తాను అనేది అయితే లాస్ట్ వరకు చూడండి. బాటిల్ వేస్ట్ పేపర్తో మనం ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు అనేది వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇలా కట్ చేసుకొని అది ఫస్ట్ చేసుకున్నాం కదా ఫ్లవరు, దాని మాదిరిగానే ఇలా చేసేసుకుంటే మనకి ఫ్లవర్స్ అనేవి ఎన్ని కావాలంటే అన్ని రెడీ అవుతాయి అన్నమాట. ఇలా ముందు కూడా ఇచ్చుకోవచ్చు, మన ఇష్టం, ఎప్పుడైనా ఇచ్చుకొని ఇలా ఒక ఖర్చు వేసుకొని కట్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట. ఇలా మనకి ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లు అందంగా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో ఫ్లవర్స్. ఇప్పుడు దీనికి ఫ్లవర్ వాజ్ కోసము వాటర్ బాటిల్ తీసుకోవాలి. వాటర్ బాటిల్ తీసుకొని తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ కట్ చేసుకోవాలి. చూడండి నేనైతే ఈ విధంగా ఇక్కడికి గీతలా వస్తుంది కదా, అక్కడికైతే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడికి కట్ చేసుకొని చుట్టూ కత్తితో ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ సెంటర్లో హోల్ చేసుకోవాలి. ఇప్పుడు చాక్తోనైతే ఇలా కట్ చేసుకొని చిన్నగా చుట్టూ హోల్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే హోల్ చేసుకున్నాను. అంటే చాక్ వేడి చేసి హోల్స్ అయితే పెట్టేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఈ బాటిల్స్ని ఇటు సైడ్ నుంచి కూడా ఇలా సెంటర్లోకి వెళ్ళి మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ అయితే నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. చూడండి మొత్తం కాకుండా ఒక ఇంచు వరకు గ్యాప్ ఉంచి కట్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా మొత్తము కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న దానికి ఒక సైడ్ ఉంది కదా, చూడండి ఇటు సైడ్ ఉంది కదా, ఇప్పుడు సెంటర్లో నుంచి ఇలా లాస్ట్కి సూదిగా వచ్చేటట్టు, చివరికి సూదిగా వచ్చేటట్టు ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్కటి అలానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇది మూత ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని దీంట్లో పెట్టేసుకోవాలి. దీంట్లో పెట్టేసుకొని మూత ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకోవడం వల్ల టైట్ అయిపోద్ది అనమాట. మనకి ఇలా ఎక్కడ కావాలంటే అక్కడ నిల్చొని ఉంటుంది. ఇప్పుడు దీనికి ఇలా కూడా ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మూత ఫిట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కొక్క లేయర్ని తీసుకొని ఈ విధంగా లోపల మూత ఉంది కదా, చూడండి హోల్ లోపల మూత ఉంది కదా, దీంట్లోకి ఇలా సూదిగా గుచ్చేసి కట్ చేసుకున్నాం కదా, దీంట్లోకి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి కూడా మూత లోపలికి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా బాటిల్ మూత ఉంటుంది కదా, మూతకైతే పెట్టేసుకోవాలి టైట్గా. ఇలా కొంచెం సూది గుచ్చి కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా లోపలికి పెట్టేసుకున్నామంటే ఈజీ అయిపోద్ది అనమాట. ఇలా మొత్తము ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే రెడీ అవుతుంది మనకి ఫ్లవర్ వాజ్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు దీనికి మనం రెడీ చేసుకున్న ఫ్లవర్స్ ఎలా పెట్టుకోవాలనేది అయితే చూడండి. మనం ఎక్కడంటే అక్కడ నీట్గా అందంగా అయితే ఉంటుంది. గమ్ము ఏం అవసరం లేదు, రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటికి ఫ్లవర్ చేసుకోవడానికి స్టిక్స్ రెడీ చేసుకోవాలి. ఇంకొక గ్రీన్ కలర్ కవర్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఫస్ట్ కట్ చేసుకున్నట్టే కట్ చేసుకోవాలి. నీట్గా ఎక్స్ట్రా హెచ్చు తగులున్నది కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని చీపురు పుల్లలు ఉంటాయి కదండి, పాతవైనా కొత్తవైనా పర్వాలేదు, మొండిగా వాడేసిన పుల్లలైనా పర్వాలేదు. చీపురు పుల్లలు, మొండి చీపురు పుల్లలు అనమాట. ఇవి కూడా ఎందుకు పనిచేయవు మనకి. నేనైతే ఇలా ఉంచేసుకున్నాను. ఈ విధంగా మొదలు సైడ్వి కట్ చేసుకోవాలి. మనం ఎంత పొడవులో ఉంచుకుంటున్నామో అంత పొడవుగా కట్ చేసుకొని ఈ కవర్ని ఈ విధంగా ఫస్ట్ నుంచి అయితే చుట్టేసుకోవాలి. ఇలా చుట్టుకుంటూ ఇలా చుట్టేసుకోవాలి. చుట్టేసుకొని లాస్ట్గా కొంచెం గమ్ పెట్టేసుకోవాలి. లాస్ట్గా ఇలా గమ్ పెట్టేసుకోవాలి, స్టిక్ అయిపోద్ది అనమాట. ఇలా పుల్లలు మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత గమ్ పెట్టుకోవాలి. గమ్ము ఇలా సెంటర్లోకి ఇలా పెట్టేసుకొని అతికించుకుంటే అతికిపోద్ది అనమాట. ఇలా ఫ్లవర్ అతికిపోయి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా అన్నిటికీ పెట్టేసుకోవాలి. రూపాయి ఖర్చు లేకుండా ఫ్లవర్ వాజ్ అయితే ఇంత అందంగా రెడీ చేసుకోవచ్చు. మీ అందరికీ ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. కావాలనుకునే వారికి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా, రూపాయి ఖర్చు లేకుండా. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. రోజు ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ చేస్తుంటారండి. ఓకేనండి, thanks for watching.